తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా వారి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి?
విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగధాసిఖేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోబోతున్నాం. సింహరాశి. సింహరాశికి ఆదాయము పదకొండు, వ్యయము కూడా పదకొండే. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సో సింహరాశి వారికి ఎలా ఉంది అని అంటే ఈ సంవత్సరము మీరు కావాలంటే ఈ సంవత్సరం మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, ఇయర్ ఎండింగ్కి కూడా బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, ఎంత డబ్బులు ఉన్నాయో మళ్ళీ అంతే డబ్బులు ఉంటాయి, కానీ డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి.
వచ్చేవి పోయేవి.
అది ఈ సంవత్సరం సింహము వేటాడాల్సిందే. మీ ఇంట్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే ముఖ్యంగా అమ్మా నాన్నలు ఏం చేయండి అంటే, ఈ సింహరాశి వాళ్ళు మీరే ఏం చేయండి అంటే, మీరు బయట వెళ్ళండి, ఒక వెదురు పుల్ల దొరుకుతుంది, మంచి వెదురు, లేదంటే ఒక లాఠీ. ఇది ముఖ్యంగా యంగ్స్టర్స్ పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు ఉన్న వాళ్ళు మీరేం చేయండి అంటే మీ అమ్మగారికి కానీ మీ నాన్నగారికి కానీ ఈ ఈ ఉగాది రోజున ఒక లాఠీ గిఫ్ట్ ఇవ్వండి, ఒకటి గిఫ్ట్ ఇవ్వండి. ఎందుకురా ఇది అంటే గురువుగారు చెప్పారు, నేను ఇంట్లో గంట సేపు ఫోన్ చూసిన, గంట సేపు ఎక్కడ కూర్చున్నా, ఊకే రీల్స్ చూస్తా కూర్చున్నా, ఇంట్లో ఉంటే నన్ను కొట్టు అని చెప్పారు, ఇంట్లో ఉండొద్దని చెప్పారు గురువుగారు, కాబట్టి ఇది నీకు మీ అమ్మ నాన్నకి ఇమ్మన్నారని చెప్పి చెప్పండి. సో సింహరాశి వారు ఇంట్లో ఉండకూడదు, ఉండొద్దు.
ఉండొద్దు.
సింహరాశి వారు గం అరగంటకు మించి ఫోన్ ఎక్కువసేపు చూడకూడదు, ఫోన్ మాట్లాడడానికి తప్ప ఇది పనికిరాదు. ఏంటి పనికిరాదు అంటే సింహరాశి వారు ఈ సంవత్సరము ప్రతి ఒక్క నిమిషం రోజు నీ వాళ్ళు ఎంత సంపాదించాను మీ అమ్మ నాన్నకి చెప్పండి, లేదంటే మీ భార్యకి చెప్పండి.
చాలా వాల్యుబుల్.
ఏమే గురుగారు చెప్పారు రోజు రాత్రికి లెక్కలు రాసుకోమన్నారు, ఆ లెక్కలు కాదు ఈ లెక్కలు, లెక్కలు రాయమన్నారు. ఇవాళ ఎంత సంపాదించావు, ఇవాళ ఏం చేసావు, ఇవాళ కొత్త వాళ్ళని ఎంతమంది పరిచయం చేసావు. సింహరాశి వాళ్ళకి టార్గెట్ ఏంటంటే వేటాడాల్సిందే. రోజుకి ఒక ఇద్దరు కొత్త వాళ్ళని పరిచయం చేసుకోండి, మేధావులను పరిచయం చేసుకోండి, అనుభవజ్ఞుల్ని ఒక ఇద్దరిని పరిచయం చేసుకోండి. మొత్తం మీద ఈ సంవత్సరంలో ఒక వంద మందిని అనుభవజ్ఞుల్ని సంప్రదించాలి, ఒక వంద రకాల వ్యాపారాల మీద రీసెర్చ్ చేసుకోవాలి. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇంట్లో ఖాళీగా కూర్చోకూడదు.
ఏంటి ఖాళీగా కూర్చోకూడదు.
ఖాళీ వద్దు.
వీలైతే దోశ పిండి అయినా సరే ఇంట్లో పట్టండి, గ్రైండర్ ఇంట్లో పట్టి పొద్దున పూట వీధిలో ఎక్కడైనా బైక్ మీద నిల్చొనైనా దోశ పిండి అయినా అమ్మండి, ఇడ్లీ పిండి అమ్మండి, లేదంటే పానీపూరి చేయండి, లేదంటే వేప చెట్లన్నీ కూడా పిండి వేసి ఏదైనా వేయండి. కానీ ఉద్యోగము మీకు నెల తిరిగేసరికి ఆ శాలరీ మీ జేబులో నుంచి ఖర్చు అయిపోతుంది అని అంటే సేమ్ పుష్ప డైలాగ్, నా కాలు నేను వేసుకున్నా తగ్గేదిలే అని చెప్పి ఉద్యోగం మానేసి వెళ్ళిపోండి. ఏంటి చాలీ చాలని శాలరీ ఉంటే మానేయండి, వ్యాపారం చేయండి. సింహరాశి వారు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం చేయవలసిందే. ఈ సంవత్సరం అఖండ రాజయోగం సింహరాశి వారికి ఉంది. ఒక్క అక్టోబర్ నవంబర్లో చిన్న డిస్ప్యూట్స్ అవుతాయి తప్ప సంవత్సరం అంతా సూపర్ టైం ఉంది. ఈ సంవత్సరం పోయింది అని అంటే మళ్ళీ పన్నెండేళ్ల వరకు ఈ రాజయోగం రాదు.
ఓ
ఈ సంవత్సరం అఖండ రాజయోగం సింహరాశి వారికి ఉంది. ఎందుకోసమంటే పదకొండవ ఇంట గురువు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి అదృష్టాన్ని ఇస్తాడు, అందులో డౌటే లేదు. కాకపోతే మీరు ఇంట్లో కూర్చుంటే ఎక్కడికి నుంచి ఇస్తాడు అదృష్టుడు?
కరెక్ట్.
ఇయ్యడు కదా. అందుకే నేను చెప్పా, దండం దశగుణం భవేత్.
<laughs>
మీ ఆవిడ చేతికేడైనా కర్ర ఇవ్వండి, మీ అమ్మ నాన్నకైనా కర్ర ఇవ్వండి, కర్ర పట్టాల్సిందే. ఈ సంవత్సరం నేను సింహరాశి వారికి చెప్పేది ఏంటంటే, ఒక డైరీ తీసుకోండి. డైరీలో ప్రతిరోజు ఒక ఒకటి క్వశ్చన్ ఒకటే ఉంటుంది, ఆన్సర్ మాత్రం డిఫరెంట్ ఉండాలి. What I students అయితే కనుక what I learn today, student దశ దాటితే what I learn earn today, లర్నా ఎర్నా రెండిట్లో ఏదన్నా ఒకటి మాత్రం ప్రోగ్రెసివ్ ఉండాలి.
L
అది లేదంటే మాత్రం అమ్మలు, నేను మీకు చెప్పేది ఏంటంటే మీ ఆయనను ఉపవాసం ఉంచండి, అర్థం చేసుకోండి, ఉపవాసం ఉంచండి, అయితే తప్ప జీవితంలో బాగుపడరు వీళ్ళు. ఎందుకోసం అంటే సింహరాశి వారికి అహంకారం ఎక్కువ, వాళ్ళు ఏ మాట ఎవరి మాట వినరు వాళ్ళు. నా మాటనే వినండి, బాగుపడతారు. గురుగారు చెప్పారు అని చెప్పి మీ మీ అమ్మలు మీ మీ ఆయనకి వీడియో చూపించండి, గురుగారు చెప్పారు చూడండి అని చెప్పి చూపించండి.
అదే పని. <laughs>
సో అయినా మారుతారేమో చూద్దాం.
సంవత్సరం
కాకపోతే ఈ సంవత్సరం మాత్రం సింహం వేటాడాల్సిందే, కోట్లు సంపాదించాల్సిందే, ఎంతైనా సంపాదించాల్సిందే. లేదంటే రియల్ ఎస్టేట్ అయినా చేయండి,
పరిహారాలు ఏదో ఒక పని అయితే చేయాలి, ఖాళీగా కూర్చోవద్దు అంటారు.
ఖాళీగా అస్సలు కూర్చోవద్దు, రీల్స్ అస్సలు చూడొద్దు.
<laughs> పరిహారాలు ఏమైనా ఉన్నాయా గురుగారు వీరికి?
అది పరిహారం. ఎస్, అదృష్టయోగం రావాలంటే ఆస్ట్రాలజర్ని అయితే సంపాదించాలి కదా. ఇప్పుడు నీకు ఏ పని చేయాలని గైడ్ ఎవడు చేస్తాడు?
తెలియాలి ఫస్ట్.
చేసేది ఒక ఆస్ట్రాలజర్. కాబట్టి గురుగారిని సంప్రదించండి. వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది పదిహేను రోజులైనా వెయిట్ చేసుకొని అయినా సరే నన్ను కాంటాక్ట్ చేయండి. నన్ను లేకపోతే మీ దగ్గరలో ఎవరైనా ఉంటే మంచి పండితుల్ని కాంటాక్ట్ చేయండి. అక్షయ తృతీయ రోజు శ్రీ మహాలక్ష్మి యాగం చేస్తే అదృష్టం భరిస్తుంది. మీకు అదృష్టం భరించాలి అన్నా, మీకు ఎక్కడ లేని రాబడి మార్గాలు కనబడాలి అన్నా అక్షయ తృతీయ బెస్ట్ డే. ఎందుకోసమంటే అక్షయ తృతీయ తర్వాతనే మీ గురువు మారుతున్నాడు, అదృష్ట యోగాలు వస్తున్నాయి.
వస్తున్నాయి. కరెక్ట్.
కాబట్టి అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పయో తారీఖు రోజు ఇది ఒకటి కుబేర సంపుటి యంత్రం ఉంటుంది. అది నేను అక్షయ తృతీయ రోజే ఇస్తా, వేరే రోజు ఇవ్వను నేను.
ఆహా.
మీరు తర్వాత వచ్చే లక్ష రూపాయలు పెడితే ఇస్తా.
అదే అక్షయ తృతీయ రోజు అనుకోండి, ముప్పై ఐదు వేలు ఇస్తే చాలు, యంత్రం ఇస్తా. అది కాబట్టి అక్షయ తృతీయ రోజు కమలాత్మిక సంపుటిత యాగం చేసుకోండి, అదృష్ట యోగాన్ని వరించుకోండి.
ఏ రాశి అనేది తెలియదండి. నక్షత్రం చాలా మందికి ఐడియా ఉండదు, ఏ రాశో తెలియదు. మరి మా జాతకాలు మేము ఎలా చూసుకోవాలండి? మాకేమో ఏమైనా పరిహారాలు చేసుకుందామన్నా ముందు నక్షత్రము రాశి అడుగుతున్నారు, అలా కూడా చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇంక ఇంతేనా, తెలుసుకోవడం ఏమైనా కుదురుతుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి సమాధానం
సింపుల్, నేను ఒకటే చెప్తాను. యస్య నాస్తి కిల జన్మ పత్రిక యా శుభాశుభ ఫలప్రదాయిని అంధకం భవతి తస్య జీవితం దీపహీనమివ మందిరం నిశి. దీని అర్థం ఏంటంటే, దీపము లేని గదిలో మనకి ఏది కనబడదు. ఇప్పుడు ఈ గది ఉంది, ఇక్కడ మొత్తం లైట్లను ఆఫ్ చేసేసారు, మనకి ఏవి ఎక్కడనే కనబడవు కదా. దీపం ఉంటే అన్నీ కనబడతాయి.
చీకటిగా ఉంటుంది.
సో అట్లాగే జాతకం లేని వ్యక్తికి తన జీవితంలో తను ఎక్కడున్నాడు అంటే ఈ కాలచక్రంలో తాను తనకి మంచి పొజిషన్లో ఉన్నాడా చెడ్డ పొజిషన్లో ఉన్నాడా ఎక్కడ తెలియదు. ఆ తెలియజెప్పేదే జాతకం. జాతకం ఒకటి ఉందనుకోండి, వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఏళ్ళనాటి శని వస్తే ఎట్లా జాగ్రత్త పడాలి, గురుడు లక్ లక్ ప్లేస్కి వచ్చాడు, ఇప్పుడు బిజినెస్ చేయాలా ఉద్యోగం చేయాలా, ఇవన్నీ తెలిసేది జాతకం ద్వారానే.
అవును.
సో జాతకం లేకపోతే ఏం తెలియదు. జాతకం అంటే నీ date of birth, time, place అక్యురేట్గా ఉండాలి. ఉంటేనే అది నీకు జాతకం ఉన్నట్టు. జాతకం లేని లేదు అనుకోండి, ఇక మీకు తల్లిదండ్రులు ఏదైతే పేరు పెట్టారో దాంతో మీరు రాశులు చూసుకోవాలి. జాతకం లేదు అంటే ఒకవేళ మీ date of birth time place ఉంది, మీరు సింపుల్గా నా వెబ్సైట్ విజిట్ అవ్వండి, Pradeep Joshi dot com website visit అవ్వండి.
okay
అక్కడ మీకు హోరోస్కోప్ డీటెయిల్స్ ఉంటాయి. మీ date of birth time place enter చేసి సబ్మిట్ చేస్తే మీ జాతకం మీకు పీడిఎఫ్ రూపంలో వస్తుంది.
ఓకే.
సో అక్కడ మీ జన్మ నక్షత్రము జన్మ రాశి ఉంటుంది. సో దాన్ని బట్టి మీ జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏంటి చూసుకొని అప్పుడు మేము ఈ మన ఛానల్లో చెప్పే నేనైతే రాశి ఫలాలు చెప్తానో అవి మీరు ఫాలో అవ్వాలి.
ఏంటి అని
ఇప్పుడు పత్రికల్లో ఎక్కడ చూసినా మీ రాశి ఏంది అనేది ఆ రాశి ఫాలో అవ్వాలి. జాతకం ఉండి నంబర్ వన్ ప్రిఫరెన్స్ ఏంది అని అంటే కనుక date of birth time place మీద వచ్చేదే ఒరిజినల్. అది లేదు అన్నప్పుడు ఇప్పుడు నీ పేరు రాము అనుకో, పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి అవుతుంది. నీ పేరు శ్రీనివాసు అనుకో, అది కూడా చిత్తా నక్షత్రము తులారాశి అవుతుంది. లేదంటే దాక్షాయిణి అని పేరు పెట్టుకున్నారు, దే భూదాబాడ పూర్వాషాఢ, సో పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది, మకర రాశికి వెళ్ళిపోతుంది. సో ఇట్లా మీ యొక్క రాశిని ఏది తెలుసుకోవాలంటే పేరు బట్టి చెప్పే రాశి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫలితాలు ఇవ్వదు. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రము రాశి మాత్రమే మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్, అందరికీ ఇవి వర్తించవు. క్లియర్గా చెప్తున్నాను, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్ అందరికీ వర్తించవు.
అందరికీ వర్తించవు.
నీకంటూ నీ ప్రత్యేకమైన దశ అంతర్దశలు ఉంటాయి, అవి మాత్రం నీకు మాత్రం వర్తిస్తాయి హండ్రెడ్ పర్సెంట్.
కరెక్ట్.
రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్ అంటే up to sixty to eighty percent యాక్యురేట్గా ఉంటాయి.
వ్యక్తిగత జాతకం. హ్మ్.
సిక్స్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే కన్ఫర్మ్, ఎయిటీ పర్సెంట్ వరకు కొంతమంది కొంతమందికి యాక్యురెన్సీ ఉంటుంది.
గురుగారు. హ్మ్.
కానీ నీకు నీకు hundred percent eighty to hundred percent accuracy రావాలి అని అంటే దశాంతర్దశలు తెలుసుకోవాలి.
హ్మ్.
సో ప్రతి ఒక్క వ్యక్తికి దశాంతర్దశలు డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీరందరూ ఇంట్లో ఒకే ఆర్థిక పరిస్థితుల్లో అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అందరికీ ఉన్న ఎవరి అదృష్టం వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి యోగాలు వాళ్ళవే.
వాళ్ళకుంటుంది. కరెక్ట్ అండి. హ్మ్.
ఒకే ఇంట్లో ఉండే ఆడపిల్లలు, ఒక ఆవిడ తక్కువ చదువుకొని ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అదృష్టం రావచ్చు, ఒక ఆవిడ బాగా చదువుకొని జీవితాంతం ఉద్యోగం చేస్తూనే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
చదువున్నంత మాత్రాన అదృష్టం వస్తుందని లేదు, చదువు లేనంత మాత్రాన దురదృష్టం అవుతారని లేదు.
హ్మ్. అది కూడా కాదు.
సో అదృష్ట దురదృష్టాలు చదువు మీద, స్కిల్ మీద పనిచెయ్యవు.
హ్మ్.
స్కిల్ అనేది జస్ట్ ఏదో బూస్టప్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఎంత స్కిల్ ఉన్నా అదృష్టమే పనిచేస్తుంది.
వారికి వచ్చినటువంటి నైపుణ్యత. అవును. హ్మ్.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రజనీకాంత్ గారు,
ఓకే.
ఆయన ఆయన్ని నార్మల్ వ్యక్తి చూస్తే ఆయన ఆయన స్వయంగా చెప్పారు, నేను ఒక గుళ్ళో కూర్చున్నప్పుడు నేను నన్ను బిచ్చగాడు అనుకొని ఒక ఆవిడ డబ్బులు వేసి వెళ్ళింది.
హ్మ్.
అప్పుడు నేను నవ్వుకున్నాను, దేవుడు గనక నా పైన అనుగ్రహం చేసి ఉండకపోతే నన్ను, నేను సినిమా స్టార్ అని తెలియదు.
హ్మ్. హ్మ్.
ఒక నార్త్ గుడిలో కూర్చున్నప్పుడు, నార్త్ ఇండియాలో గుడిలో కూర్చుంటే ఆమె గుర్తుపట్టుకుని డబ్బులు వేసి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది నా పరిస్థితి అని ఆయన అహంకారానికి వెళ్ళా, ఆయన తిట్లే.
హ్మ్.
సో భగవంతుడు నన్ను ఇట్లా కరుణించాడు అన్న ఒక పాజిటివ్నెస్లో ఆయన గొప్పవాడు.
హ్మ్. హ్మ్.
ఆ గొప్పతనం అనేది అందరికీ రాదు.
అవును.
అలాంటి బుద్ధి, అలాంటి విచక్షణ ఉంటే తప్ప దేవుడు అదృష్టాన్ని ఇవ్వడు అందరికీ.
హ్మ్.
రూపము, యవ్వనము, గుణ గుణము సద్గుణం కాదు, అదృష్టం అనేది భగవంతుడు ఇవ్వాలి.
హ్మ్.
అది ఇస్తే అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
హ్మ్. ఆయన ఇచ్చేదే. హ్మ్.
దానం ఎవడు చేస్తాడో, ఎవరికైతే ఇచ్చే గుణం ఉంటుందో, ఎవరికైతే పంచే గుణం ఉంటుందో వాడికే భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు, ఊరికే అందరికి ఇవ్వడు.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
ఇప్పుడు నేను రాశిఫలాలు చెప్తాను, కానీ చెప్పేటప్పుడు మీరు జాతకం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ పేర్లతో చెప్పుకొని గురుగారు కరెక్ట్ చెప్పలేదు, అన్నీ రాంగ్ వెళ్ళిపోతున్నాయి అనుకుంటే అది మీ పొరపాటు, నా పొరపాటు కాదు.
హ్మ్. <chuckles> హ్మ్. సరిగ్గా సరి చూసుకొని ఎవరి రాశి ఏదో, నక్షత్రం ఏదో చూసుకుంటే తెలుస్తుంది అంట.
అది సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.